హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ చింతపండు పులిహోర చేస్తున్నాను. వాటికి ఏమేమి కావాలో చూడండి ఫ్రెండ్స్. నేను చింతపండు 3 గంటల ముందుగా నానబెట్టుకున్నాను. అందులో ఉన్న తొక్కంతా తీసేస్తున్నాను. ఇంకోండి ఫ్రెండ్స్, అందులోకి చిన్న పచ్చిమిరపకాయలు, మీరు కారాన్ని బట్టి వేసుకోండి. అందులో కొద్దిగా పసుపు, నేను ముందే వేసేస్తాను పసుపు, తిరగమాతలో కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు, కళ్ళుప్పు వేసాను. ఇవన్నీ కలిపి ఉడకబెట్టుకుంటాను. ఈ గుజ్జు అంతా చిక్కగా వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. అన్నం వేరే గిన్నెలో తీసుకోవాలి. తీసుకుని కొద్దిగా వేడి వేడిది కాబట్టి కొద్దిగా చల్లగా ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో ఇలా ఆయిల్ వేసుకుంటే ఏంటంటే అన్నం విరగకుండా ఉంటుంది అనమాట. మనం గంటితో కలుపుతూ ఉంటాం కదా, ఇలా ఇలా ఆయిల్ వేస్తున్నామంటే అన్నం విరగదు ఇంకా. అలాగే మీరు చేసినప్పుడు ఇలానే చేయండి, బాగుంటుంది. ఉన్న టైంలో కొద్దిగా బెల్లం వేసుకుంటే ఏంటంటే గుళ్ళో ప్రసాదం చేస్తారు కదా పులిహోర, ఆ టేస్ట్ వస్తుంది అనమాట దీనికి. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేద్దరు. ఇటు పక్కన నేను మళ్ళీ ప్యాన్ పెట్టుకున్నాను పోపు చేసుకోవటానికి. ఇందులో పులిహోర కంటే కొద్దిగా ఎక్కువ నూనె కావాలి. నేనేం ఎక్కువ తీసుకోవట్లేదు, ఎందుకంటే అన్నంలో కొద్దిగా కలిపాను కాబట్టి సరిపోయిద్ది. చింతపండు పులుసు కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా దగ్గరగా వస్తుంది చింతపండు పులుసు. ఇంకా కొద్దిగా చిక్కపడిన తర్వాత తీసేద్దాం. ఇప్పుడు ముందుగా మిరపకాయలు వేపుకుంటున్నాను. వేయించుకున్న తర్వాత ఇష్టంగా పోపు దినుసులు వేసుకుంటున్నాను. శనక్కాయ పప్పులు కూడా వేసుకోవచ్చు, కానీ నేను శనక్కాయ పప్పులు వేయను, మా పాప తినకూడదు. ఇందులో కొద్దిగా ఎక్కువ కాకుండా ఆల్రెడీ మనం చింతపండు గుజ్జులో కలిపాము పసుపు, కొద్దిగా ఎక్కువగా కాకుండా కొద్దిగా పసుపు, ఇది ఇలా తిరగమాత పెట్టుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు కూడా వేసుకోవచ్చు, కానీ మా పాప తినకూడదని నేను పల్లీలు వేయట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు గుజ్జు ఇలా ఉడికిపోవాలన్నమాట. ఇలా చిక్కగా రావాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, బెల్లము, పసుపు అన్నీ వేసుకున్నాం కదా, అందువల్ల ఆ కలర్ వచ్చింది. ఇది 10 రోజుల వరకైనా కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. 10 రోజుల వరకు కూడా ఏమి పాడవదు చింతపండు పులుసు. ఇందులో మనం ఉప్పు, పసుపు, కొద్దిగా బెల్లము అంతే కదా కలిపింది. ఏమి 10 రోజుల వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకుని గబక్కని కలిపేసేసుకోవచ్చు అన్నంలో, చాలా బాగుంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అన్నంలో కొద్దిగా ఆయిల్ కలుపుకున్నాం కదా, చూడండి అన్నం ఎలా ఉందో, ఇలా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఆయిల్ అన్నం బిగుసుకుంటుంది. మనం తిన్నప్పుడు 2 రోజుల వరకు కూడా మెత్తపడదు అన్నం, చాలా బాగుంటుంది. మనం ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు తీసుకెళ్తాం కదా, ఆ నైట్ తింటాము, పొద్దున కూడా కొద్దిగా ఉందనుకో తినొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ముందు అన్నం మెత్తపడదు, ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు కలుపుకుంటున్నాను. మనకి ఎంత కావాలో అంత చూసుకుని వేసుకోవటమే. మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, అవి టేస్టీ టేస్టీ చింతపండు పులిహోర రెడీ. నేను ఎలా చేశానో వీడియో పెడుతున్నాను, ప్రతి ఒక్కళ్ళు చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.